కరీంనగర్ జిల్లా హుజరాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంట డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ లో రేపు జరగబోయే జనజాతర సభకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. హుజరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బాబుతో పాటు ఆయన సభాస్థలిని, హెలీప్యాడ్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, మొన్నటి ఎన్నికల్లో ఒక నియంతను బొందపెట్టారు, రేపు కేంద్రంలో కూడా ఇలాగే జరుగుతుందని అన్నారు.
ఒక్కొక్కసారి మార్కెట్ కమిటీ చైర్మన్గా, ప్యాక్స్ చైర్మన్గా చేసినటువంటి వ్యక్తి, రెండు సార్లు, ఒకసారి పార్లమెంటుకు, ఒకసారి చొప్పదండికి పరిచయం చేసినటువంటి వ్యక్తి. మీ నాన్న లేకపోతే నిన్ను అంగట్లో నిలబెట్టినా ఈయన కేటీఆర్ అని చెప్పేటోడు లేడు. మీ నాన్నను చూసుకునే కదా. అందుగురించి ఆ పొగరుబోతు మాటలకే ఈరోజు ప్రజలు మిమ్మల్ని దించినారు. మాట్లాడే ముందు కొంచెం జాగ్రత్త పెట్టుకోండి. ఎక్కడ ఏ స్థానంలో పరిచయం లేని వ్యక్తులను పెట్టుకున్నారు. నిన్ననే మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అన్నారు, సర్పంచ్ కూడా గెలవనోడు ఈరోజు ఎంపీకి పోటీ చేస్తూ ఉన్నారు. భువనగిరి లోపల కృష్ణారెడ్డి గారు కానీ, ఇక్కడున్న పక్కనున్నటువంటి వరంగల్లో ఉన్నటువంటి చైర్మన్ అయినటువంటి వ్యక్తి, అదేవిధంగా చాలా చోట్ల మీకు అభ్యర్థులు దొరుకుతలేరు. కాబట్టి దయచేసి ఈ చలోక్తులు, ఈ చిల్లర మాటలు కేటీఆర్ మానేసేయండి. మీకు ప్రజలు బుద్ధి చెప్పినారు. మీరు గెలవరు, మీకు డిపాజిట్ రాదు, మీకు థర్డ్ ప్లేసే. బండి సంజయ్ని 5 సంవత్సరాలు చూసినారు, ఏమి చేసిండో ప్రజల దగ్గరికి చెప్పి ఓట్లు అడగమని మేము చెప్తా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు వినోద్ కుమార్ గారు 5 సంవత్సరాలు చేసినాడు. ఆయన చేసిన పనులు ఏంటిదో ఫస్ట్ చెప్పమని తెలియజేస్తూ ఉన్నాం. ఓట్లు అడిగే అర్హత లేదు, ప్రజలు కూడా వీళ్ళ గురించి ఆలోచిస్తలేరు. అప్పుడే రూల్ అవుట్ చేసిండ్రు. వినోద్ కుమార్ థర్డ్ ప్లేస్ పోతా ఉన్నాడు, బండి సంజయ్ సెకండ్ ప్లేస్కి పోయినాడు. ఏదో మతం పేరు మీద, రాముని పేరు మీద, ఒకనాడేమో పుల్వామా దాడి చేయించి ఓట్లు అడిగినారు, ఒకప్పుడేమో అవినీతి మీద ఓట్లు అడిగినారు. ఈరోజు మళ్ళీ రాముడు గుర్తొచ్చి రాముని కళ్యాణం జరగకముందు, రాముని విగ్రహాన్ని పెట్టకముందు అక్షింతలు పంపించినారు. ఇది అరిష్టమని దేశానికి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఓడిపోతున్నాడన్న భయంతో ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఆస్తులు పోతాయి. అదానీ అంబానీకి ఎన్ని లక్షల కోట్ల ఆస్తి పంచిపెట్టారు దేశాన్ని. 11 లక్షల కోట్ల షేర్లు హిండెన్బర్గ్ సంస్థ పెట్టింది, అదాని ముంచినాడని. ఆయన మీద యాక్షన్ తీసుకున్నావా? మన భారతదేశపు యొక్క హృదయ స్పందన అయినటువంటి బిఎస్ఎన్ఎల్ను వట్టిగానే జియోకు అంటగట్టినావు కదా. జియోకు నెట్వర్క్ లేవు, జియోకు టవర్స్ లేవు, జియోకు ఎంప్లాయీస్ లేరు. బిఎస్ఎన్ఎల్ అంతా తీసుకొని ఈరోజు బిఎస్ఎన్ఎల్ ముంచేసినారు కదా. ఇదయా మోడీ గారి పరిపాలన. కాబట్టి దయచేసి ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రేపు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు. ఏవైతే వాగ్దానాలు చేసినారో, ఏవి నెరవేర్చినారో ప్రజలందరికీ తెలియజేసి ఓటు అడగడానికి వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ జనజాతరకు అధిక సంఖ్యలో ప్రజలందరూ వచ్చి మా వెలిచాల రాజేందర్ రావు గారిని ఆశీర్వదించడానికి మీరు అందరూ రావాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఈ సభను మా నాయకులు కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్!
బండి సంజయ్ గారు కానీ మీరు చేసిన పనుల మీద ఓటు అడగాలని మేము తెలియజేస్తా ఉన్నాం. మరి రేపు రాబోయే జనజాతరలో కూడా ఆయనను ప్రశ్నించనున్న జనం. ఈరోజు కాంగ్రెస్కు పట్టం కడతా ఉన్నారు. మొన్ననే ఒక నియంతను బొందబెట్టినారు. రేపు మోడీ గారిని కూడా గద్దె దించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ నాయకత్వం అంతా కూడా సిద్ధంగా నడుం బిగించి ఉన్నారు. మరి ఈరోజు, మరి నిన్నటి రోజు మన కేటీఆర్ గారు మానకొండూరులో కానీ చొప్పదండిలో కానీ వెలిచాల రాజేందర్ రావు గురించి కామెంట్ చేయడం జరిగింది, మాట్లాడడం జరిగింది, ఆయన ఎవరు అని. నేను ఒకటే అంటున్నా కేటీఆర్ను, నువ్వు అమెరికాలో చిప్పలు దోముకునేటప్పుడు, అమెరికాలో పెట్రోల్ బంక్లో పనిచేసేటప్పుడు, గ్రాసరీ షాప్లో ఉన్నప్పుడు, నువ్వు రాజకీయాలకు రానప్పుడు చొప్పదండిలో మీ నాన్నతో వెళ్ళి బీఫామ్ టీఆర్ఎస్ తరఫున వేసినటువంటి వ్యక్తి. వాళ్ళ నాన్న జగపతిరావు గారు 2 సార్లు ఎమ్మెల్యేగా, ఒక్కసారి ఎమ్మెల్సీగా, అదేవిధంగా మార్కెట్ చైర్మన్గా, సమితి ప్రెసిడెంట్గా, సర్పంచ్గా చేసినటువంటి వ్యక్తి పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. 2009లో ఇదే నియోజకవర్గంలో పార్లమెంటుకు పోటీ చేసినటువంటి వ్యక్తి వెలిచాల రాజేందర్ రావు గారు. నీవు ఈ రాజకీయాలకు రాకముందు వివిధ జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా వస్తారు, ఇంకా అధిక సంఖ్యలోనే పాల్గొంటారు.
అంటే హుజురాబాద్ నియోజక సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఏమైనా వరాలు ఉన్నారని ఆశిస్తున్నారా?
ఇక్కడ ప్రాంత స్థానికులకు ఏమైనా వరాలు?
తప్పకుండా హుజురాబాద్ సమస్యలు తెలుసు, హుజురాబాద్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎట్లాంటి వాడో కూడా తెలుసు. కాకపోతే ఇది ఎన్నికల ప్రచారం, ఇది పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి తప్పక రేపటి రోజు ఒక ప్రకటన చేయాలనుకున్నాం. 15 ఆగస్టు రోజు 2 లక్షల రుణమాఫీ జరుగుతుంది చేయడానికి ఏ వైఎస్ పార్టీ గ్యారంటీలు ఇచ్చినారో ఆ గ్యారంటీలు చెప్పడానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పాంచ్ న్యాయ్ అని ఏదైతే ప్రకటించిందో దాంట్లో లక్షలు మహిళల కోసం, ఇల్లు లేని పేదలకు ఇళ్ల కోసం, అదేవిధంగా ఉద్యోగాల కోసం, పెన్షన్ ఏదైతే అప్రెంటిస్షిప్ చేస్తే నెలకు ఇంత అని ఒక సంవత్సరం పాటు నిరుద్యోగ యువతకు భృతి, నిరుద్యోగ భృతి కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తూ ఉన్నది. ఇవన్నీ కూడా ఆయన రేపు చెప్పడానికి వస్తూ ఉన్నారు మన మధ్యలకు. కాబట్టి దయచేసి నిరుద్యోగ యువత ఈరోజు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నటువంటి మోడీని మీరు తరిమి కొట్టాల్సిన అవసరం ఉన్నది. నిరుద్యోగ యువతను పట్టి పీడిస్తున్నటువంటి మత్తు పదార్థాలు, గంజాయి ఎక్కడి నుండి వస్తుంది? ఇది గుజరాత్లో ఉన్నటువంటి అదానీ సీపోర్ట్ నుండి లక్షల టన్నుల గంజాయి వస్తూ ఉన్నది. పట్టుకుంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నది. కేంద్ర ప్రభుత్వం ఎవరి చేతుల్లో ఉన్నది? బీజేపీ చేతుల్లో ఉన్నది. బీజేపీ మోడీ గారు నీ మిత్రుడు. మరి ఏం చేస్తున్నారు? యువతను ఈరోజు పెడదోవ పట్టిస్తున్నారు, నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. దయచేసి ప్రజలందరూ ఇది గమనించాలి. తల్లులకు కడుపు కోత మిగులుస్తూ ఉన్నారు. గంజాయి వీధుల లోపల వీర వ్యవహారం చేస్తూ ఉన్నది. మత్తుకు బానిసలైపోతూ ఉన్నారు 14 ఏళ్ల పిల్లలు. కాబట్టి ఈ ప్రభుత్వాలు పోతేనే కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే కానీ ఇవన్నీ కూడా నిలువరించబడతాయి. ఈ దేశం సస్యశ్యామలంగా ఉంటుంది, ప్రజాస్వామ్యయుతంగా ఉంటుంది. ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి వ్యక్తి మోడీ గారు. రాజ్యాంగాన్ని మార్చాలన్న దురుద్దేశంతో ఉన్నటువంటి వ్యక్తి మోడీ గారు. ఆయనని ఈసారి గద్దె దింపాలని నేను ప్రజలందరినీ కూడా, ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఉన్న అశేష ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మోడీకు హటాओ, దేశ్కు బచాओ, బీజేపీకు హటాओ, దేశ్కు బచాओ. మొన్నటి వరకు బీఆర్ఎస్ను తరిమి కొట్టినాం. ఒక నియంత చిన్న ఫ్యూడల్ ఇక్కడ ఉండే, ఆయనను పొందబెట్టినాం. ఈయనను కూడా గద్దె దించాలని, లేకపోతే మతం పేరిట మారణ హోమం నడుస్తూ ఉన్నది. మణిపూర్లో అల్లర్లు, ఉత్తరప్రదేశ్లో ఊచకోతలు మనం చూస్తూ ఉన్నాం. మొన్నటి వరకు కూడా ఇప్పుడు ఊచకోతలే జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు రాముని ఫోటో పెట్టుకొని మనకు బజార్లో భిక్షగాలు చాలామంది భిక్షాటన చేస్తారు. ఆ బతుకుని తీసుకురాకండి. గుడిలో ఉండాల్సిన దేవుణ్ణి గుడికి పరిమితం చేయండి, బజార్లకు ఈడ్చకండి. మీ యొక్క రాజకీయ కాంక్ష కోసం దేవుణ్ణి తూలనాడొద్దని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రజలందరూ ఇది గమనించాలని కోరుతా ఉన్నా. రాముడు మనం పూజించే దేవుడు. ఎన్నో తరాలుగా తాతలు తండ్రుల దగ్గర నుంచి రాముని పూజించినాం. రామరాజ్యం అంటున్నాడు ఈయన. రామరాజ్యంలో సిబిఐలు, ఈడీలు పెట్టి అరెస్టులు లేవు, ప్రభుత్వాలను కూల్చేది లేదు. మరి ఈరోజు బీజేపీ ప్రభుత్వంలో రామరాజ్యం అని చెప్పుకుంటూ ఎవడు మాట వినకపోతే ఆ ప్రభుత్వాన్ని కూల్చేసిన సంఘటనలు, రద్దు చేసిన సంఘటనలు, అరెస్టులు చేసిన సంఘటనలు. రాముడు సీతమ్మను తీసుకెళ్లినందుకు రావణుని మీద యుద్ధం ప్రకటించినాడు. ఈయన రాష్ట్రాల మీద మా ప్రభుత్వం లేకపోతే.